అది పక్కన పెట్టాలా?
చింతామణి, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
ఏమండి? నిజంగానా?
చెప్పమంటారా?
ఆ, కానివ్వండి.
రజనీకర మోహన బింబము నీ నవ్వు పోలునకే కొలనిలోని నవకమల దళములు నీ నయనమున రోలునదే. ఎదట చూచినా చూచినను, ఎదట కేగినా రూపమదే కనిపించనదే. తల నిండా పూరంగ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూరంగ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
మొలక నవ్వులతోడ చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబై ఉన్నావు, ఏమిటో కథ?
ఏమండి? ఏమీ లేదండి, కొత్త పేరు ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసినదా?
అబ్బా, వచ్చిందా కోపం? ఎంత ముఖపట్టని ముత్యమువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగాలేదు. ఈ పూట ఎవరు తప్పక పైకి పెట్టారు నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినా మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు తగిన ఫలమని. అది మీ చోద్యము కానీ తానే ప్రాణమన్న ఆడవాడిని మగవారిని ఎప్పుడు నమ్మారు కనుక.
ఏ చండాలుడు నిన్ను నమ్మడి వాడు నిర్మూలమైపోతాడు చింతామణి. ఏదో హాస్యములకన్నమాట కానీ
ఏమని హాస్యం ఎప్పుడు హద్దున్నవని వడలవండాశమా?
పోనీ పొరపాటే గాని మరి సుబ్బారావు ఎందులకు వచ్చినట్లు?
అదిగో అలాగైనా మీ మనసు ఏదో మలినం ఉండనే ఉన్నది. అలాగైనా ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
చింతామణి, నాకెవరూ చెప్పలేదు, నేనే చూశాను. వీధి గుమ్మంలో వచ్చిన మీ అమ్మ కంట పడవలసి వచ్చునని పెరటి గుమ్మం గడుపు వచ్చేసరికి అతడు తటాలు డబ్బు తెంచుకొని పడాలన బయటపడ్డాడు. ఆ పాటున నన్ను చూసి అతడును, అతను చూసి నేను నివ్వెరపోయినాము. అంతటా అతనికి అనుమానం కలుగున్నట్లుగా కోడి ములాడుతూ కొంత దూరం వెంట వెళ్ళి వచ్చినాను చింతామణి.
అతని రాక గురించి ఇతడు అడిగి ఉండును. అతడు ఏమి చెప్పినా తెలియకుండా మనము ఏమి చెప్పినా చిక్కే. అయినను ఆ సుబ్బారావు గారు సాధారణముగా కోసినాకు నిజం చెప్పడు కదా. ఏమండి
చింతామణి
ఎందుకు వచ్చినారని అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగేవాడిని చింతామణి, ఏదో మేళం కోసం వచ్చినావని చెప్పినాడు.
చెప్పను కదండి, ఇంకా నేను మీ సందేహము.
చింతామణి, నా సందేహమా? చెప్పినా తమరు కోపగించుకున్నారు కదా.
కోపం ఎందుకండి, నా ఎందేమన్నా పాపం కదా.
శబాస్, అది మాట. ఇప్పుడు చెప్పదు విను. మేళం కోసం వచ్చిన వాడైతే విచ్చలవిడిగా వీరుగు పోక అదరుచు బెదరుచు పెరిగవాగిన పోవడం ఎలా అని అదిగో అదిగో అప్పుడే మగము చిక్కిస్తున్నావు, వచ్చినదా కోపం?
అలాగైనా ఆ సంగతి కూడా అతన్ని అడిగి తెలుసుకోలేకపోయారా?
అడిగేవాడిని చింతామణి. అంతలో ఒక బాల్యమిత్రుడు అగపడి బహుకాల సమావేశమున పరమాదరము చేత కుశల ప్రశ్నలు చేయుటూ పోతుంది. అందువలన అడగడానికి అవకాశం కలగలేదు.
అలాగేను నేనే చెప్పేది ఆలకింపు. మేడ గురించి మాట్లాడకే మా అమ్మతోనే మేడమే తీసుకొని వచ్చింది. ఏమండి, మా ఇంటికి వచ్చిన వారిని మర్యాద మా ధర్మము కదండి.
ధర్మమే కదా.
అవును కదా. కూర్చోమని కూర్చోమని తాంబూలం ఇవ్వగా వచ్చిన పని మొదలుపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టును. అంతలో
ఏం చేశాడు రాస్కెల్?
అచ్చం ఇలాగే నాకు కూడా కోపం వచ్చి చప్పున మేడ దిగి వస్తానండి. నా మనసు గమనించిన మాయమ్మ తోట చుట్టకే విషయం తీసుకెళ్ళి అతనిని దొడ్డి దావన సాగనంపినది. జరిగిన యథార్థమేనండి, మీరు నమ్ముడు నమ్మకపోండు.
వేలి మగమా, వేలి మగ, నీ మాటలు ఎన్నడూ నమ్మలేదు. నీవు నాసో నలసంత అబద్ధం ఆడవనియే కదా నా నమ్మకము.
మీతోనే కదండి ఈ చింతామణి ఎవరితోనూ అబద్ధమాడదు. అసలు చింతామణి ఈ కులంలో పుట్టాల్సింది కాదే కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించడానికి కారణం ఇదే కదండి.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను మాత్రము ఎన్నిసార్లు శ్లాఘించలేదు చింతామణి. చింతామణి, ఎందరూ వారవన క్షణలి పురమాను కళ్ళను తనువ మాటలు
ఈ మండలమునకే.
చింతామణి విశుద్ధ
<laughs>
అంతటి వారు కలిగిరే.
ఎల్ఎన్టీ వాస్తవ్యులు బాబురావు మాస్టర్, మంచి డ్యాన్స్ మాస్టరు. ఆయన నన్ను ఆశీర్వదించి నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ వినాయకుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను.
కళాకారులు, కళావదయులు, కళాభిమానులు, కళాపోషకులు, డాన్సర్ బాబు రావణ గారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మాకు అనుగ్రహిస్తూ వంద రూపాయలు ఒకరించారు. వారి ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వారి కుటుంబంపై ఆ సర్వేశ్వర ఆశీస్సులు ఎల్లప్పుడూ వేడుకుంటున్నామండి.
డొంగుపల్లి వాస్తవ్యులు మధుసూదన్ రెడ్డి అన్న గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే కళాకారుడు ఘన మద్దిలేటి స్వామి గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను.
హార్మోనిస్ట్ గురువు గారు నవీన్ సార్ గారికి ఎల్లంటి వాస్తవులు బాబురావు సార్ గారు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కళాభివందనములు. సీనియర్ కళాకారుడు కావలి పెద్దయ్యనాడన్న గారు, ఆయన అడవి సీను బిల్లు వంకర పాత్ర అద్భుతంగా పోషిస్తారు. ఆయన కూడా నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఆ కళామతల్లి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కళాభిమాని ముడియం రామకృష్ణ అన్న గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. అలాగే వీరాపురం వాస్తవ్యులు లక్ష్మీనారాయణ గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారి ఊరికి ఆ పార్వతి పరమేశ్వరులు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. ఆంజనేయుల పాత్రధారి రామదాసన్న గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభవనం తెలుపుకుంటా ఉన్నాను. రిటైర్డ్ ఏఎస్ఐ గంగన్న సార్ గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా ఆ వినాయకుని దేవుడు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఏపీ అవార్డు గ్రహీత దుర్యోధన పాత్రధారి కృష్ణమాచారి గారు మమ్మల్ని ఆశ్రయిస్తూ మా ఇరువురు ఆశ్రయిస్తూ చేరో వంద రూపాయలు బహుకరించారండి. వారికి వారి కళావధానికి కూడా మా హృదయపూర్వక కళాబంధులు. వారి కుటుంబంకి ఆ సర్వేశ్వరుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మనసారా వేడుకో.
బాణాల కృష్ణమాచార్య అన్నగారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వారణాసి ఈ నాటకంలో వారణాసి పాత్రధారి కోమటికుంట వాస్తవ్యులు డ్రైవర్ సీనాన్న గారు కూడా నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయల కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. మిత్రులు పాతకోట వాస్తవ్యులు రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదించి ఒక ఐదు వందల రూపాయల కానుక ఇచ్చారు. వారికి ఆ పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. కళాభిమాని ఎర్రగుంటపల్లె సుబ్బారెడ్డి గారు మా ఇరువురిని ఆశీర్వదించి శరీరం వంద రూపాయల కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనం తెలుపుకుంటా ఉన్నాను.
సుబ్బారెడ్డి గారు మమ్మల్ని ఆశ్రయిస్తూ వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కళావధానికి కూడా మా కళాబంధనములు. వారి కుటుంబంపై ఆ సర్వేశ్వరుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మనసారా వేడుకుంటున్నాం.
తక్కలపల్లి వాస్తవ్యులు భవానీ పాత్రధారి నాగరాజన్న గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాబంధం తెలుపుకుంటా ఉన్నాను.
పొలాల వాస్తవ్యులు భవాని పాత్రధారి కొండరంగన్న గారు నన్ను ఆశీర్వదించి రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా కళాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. కళాకారుడు రమణయ్య గారు నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయల కానుక ఇచ్చారు. ఆయన కూడా బాగా చక్కగా పాడతారు, ఆయన ఆల్రౌండరు. అలాగే కళాభిమాని పోతలయ్య గారు కూడా నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారి ఊరికి ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. కళాకారుడు సుభద్ర సినీ పాత్రధారి కాలువ రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదించి వంద రూపాయలు కనుక ఇచ్చారు. వారికి మా కళాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. గౌచంద్రపల్లి వాస్తవులు ఎర్రినాగప్పన్న గారు నన్ను అభిమానించి వంద రూపాయలు కానుక ఇచ్చారు. అలాగే కళాకారుడు సీమా సుమార్తె అధినేత టి వెంకటేశ్వర గారు ఇందాక అర్జునుడు పాడారు ఫంక్షన్లో, ఆయన కూడా నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారి ఊరికి మా కళాభిమానం తెలుపుకుంటా ఉన్నాం.
పైన మళ్ళీ ఇదే పైన అవుతుంది.
కళాకారుడు నారాయణ స్వామి అన్న గారు బాగా చక్కగా పాడతారు.